అని ఎలాగైనా ఎగ్జిబిట్ చేయమని నన్ను కోరాడు. నేను కుదరదన్నాను. ఆఖరికి ఢిల్లీలో ఉన్న మా ఎండీ గారికి ఫోన్ చేశాడు. ఆయన కూడా చేతులు ఎత్తేశాక స్పాన్సర్స్ పట్టుకుని ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేయించాడు. <laughs> Totally he moved earth and heaven to make the show. ఈ క్రెడిట్ అంతా విజయదేనమ్మా.
విజయ్, నిన్నేమనుకోవాలో తెలియటం లేదు. అప్పుడప్పుడు టీస్ చేసి ఏడిపిస్తావు. అంతలోనే నాకు కావాల్సిన సాయం చేసి సర్ప్రైజ్ చేస్తావు. Really really you are you care so much for me.
It's okay. Hey, come on Anitha, అందరూ చూస్తున్నారు. ఏయ్, ఏంటిది? No no no, relax. Come on come on come on come on Anitha, cheer up cheer up cheer up. Come on, give me five. Thank you. Keep it up. Come on, relax.
Ladies and gentlemen, ఈ పోటీలో చాలా మంది పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు పాల్గొన్నారు. వాళ్ళందరికీ మా కంపెనీ తరఫున ధన్యవాదాలు. పోతే ఈ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్, మొట్టమొదటిసారిగా తన పెయింటింగ్స్ ని ఎగ్జిబిట్ చేసిన Miss Anitha. Give her a big hand.
Congratulation.
Congrats.
Thank you sir, thank you very much.
Hey great. నానా, అనితని లంచ్కి రమ్మన్నాను, వచ్చిందా?
ఏంటి నాన్న? రావటం అయింది, తనే వంట చేస్తానని నడుము బిగించి వంటింట్లో దూరటం అయింది.
అనిత వంట?
ఆ
నాన్న, నాకెందుకు నాన్న ఇంత అన్యాయం చేస్తావు?
అన్యాయమా?
నేను నీకేం ద్రోహం చేశాను? నువ్వు ప్రాణత్యాగాలు ఉడికడుతున్నావు.
ప్రాణత్యాగమా?
అవునా?
అనిత అనిత అంటున్నావు?
నీ పాకశాస్త్ర ప్రావీణ్యం గురించి మా నాన్నకి వివరిస్తున్నా. నాన్న, ఎవడైనా సరే కత్తితో పొడిచాడు అనుకో, చచ్చిపోతారు, బాంబు పేలి చచ్చిపోతారు, యాక్సిడెంట్ అయిపోతారు. కానీ అదేం తమాషాను, అనిత వంట తింటుంటే మధ్యలో నుంచి ఏ బాధ లేకుండా హాయిగా టపా కట్టేస్తారు.
అమ్మో, అంత టాలెంటా?
అయ్యో, చాలా టాలెంట్.
నువ్వేమన్నా ఎగతాళి చేయక్కర్లేదు. ఏదో ఆడ మనిషి లేని ఇల్లు కదా అని కమ్మగా వండి పెడదాం అనుకున్నాను. అదెంత బుద్ధి తక్కువ నాకు ఇప్పుడు అర్థమైంది. నీ బోడి లంచ్ నాకేం అక్కర్లేదు, నేను వెళ్తున్నాను.